ఏపీ ఒప్పంద ఉద్యోగుల సమస్యను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్న ఎన్టీఆర్ జిల్లా జనసేన అధ్యక్షులు సామినేని ఉదయభాను. మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయం నందు గత రెండు రోజుల నుండి ప్రజల సమస్యల ప్రత్యేక సత్వర పరిష్కార వేదిక జనసేన జనవాణి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా జనసేన అధ్యక్షులు సామినేని ఉదయభాను శుక్రవారం ఏపీ ఒప్పంద ఉద్యోగులు కలిసి ఈ నెల తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం జీవో నెంబర్ పన్నెండు వందల ఏడును రద్దు చేయడం జరిగిందన్నారు. దీని ద్వారా రెండు వేల రెండులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ద్వారా ఎంపిక కాబడిన దాదాపు పన్నెండు వందల మంది ఒప్పంద ఉద్యోగుల భవితవ్యం ఆందోళనలో పడిందని తెలిపారు. గత ఇరవై రెండు సంవత్సరాల నుండి వైద్య శాఖలో ఒప్పంద ఉద్యోగం చేస్తున్న వారికి న్యాయం చేయాలని కోరారు. ఈ సందర్భంగా ఉదయభాను వైద్య శాఖలోని ఒప్పంద ఉద్యోగుల ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, మీ సమస్యను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదల పవన్ కళ్యాణ్ ద్వారా కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్నారు. వీలైనంత త్వరగా ఈ సమస్యను పరిష్కారం చూపుతామని హామీ ఇచ్చారు.
Bharathavanitha T V.